హాయ్ ఫ్రెండ్స్, ఈజీగా బీట్రూట్ జ్యూస్ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఈ జ్యూస్ రెగ్యులర్గా తాగటం వలన మెదడు యొక్క శక్తి పెరిగి బ్రెయిన్ అనేది యాక్టివ్గా పనిచేస్తుంది. ఇంకా జ్ఞాపక శక్తి కూడా బాగా పెరుగుతుంది. రక్తహీనత, గుండె జబ్బులు రాకుండా నియంత్రిస్తుంది. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో బీట్రూట్ తీసుకున్నాను. వీటిని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకుని ఒక 8 పీసెస్గా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దదిగా ఉంటే 12 కానీ 15 పీసెస్ కానీ కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఈ బీట్రూట్ జ్యూస్ ఎక్కువగా తాగటం వలన బీపీ కంట్రోల్లో ఉంటుంది. ఇంకా రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. చూడండి, ఈ విధంగా స్మాల్ స్మాల్ పీసెస్గా చేసుకున్న తర్వాత వీటిని మనం ఇడ్లీ చేసుకునే బౌల్ ఉంటుంది కదా, అందులో ఒక 2 గ్లాస్ వాటర్ వేసుకుని వీటన్నిటిని ఈ విధంగా మూడు మూడు ముక్కలు చొప్పున పేర్చుకోవాలి. రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు ఈ బీట్రూట్ జ్యూస్ రెగ్యులర్గా తీసుకుంటే వాళ్ళకి హిమోగ్లోబిన్ స్థాయి పెరుగుతుంది. ఇంకా ఫేస్ మీద ఏమైనా మొటిమలు కానీ ముడతలు కానీ ఉంటే వాటిని తగ్గించి ఫేస్ గ్లోని పెంచుతుంది. ఇంకా యంగ్గా కూడా ఉంటారు. ఇప్పుడు ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇక్కడ స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ఒక 15 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ జ్యూస్ ఎక్కువగా తీసుకోవడం వలన చెడు కొవ్వుని తగ్గించి బరువు తగ్గడంలో బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇందులోనే మనం 2 యాలకులు వేసుకోవాలి. ఇంకా 2 కాజులు, 2 అక్రోట్ ముక్కలు కూడా వేసుకుని హార్లిక్స్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని కూడా ఇందులో వేసుకోవాలి. దీనివలన ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. జ్యూస్ షాప్స్ వాళ్ళు ఖచ్చితంగా ఇలా ఇంటి పౌడర్ ఏదైనా ఒకటి వేస్తూ ఉంటారు. ఇప్పుడు వీటిని బాగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాతనే మనం ఇందులో మిల్క్ అనేది కలుపుకోవాలి. ఇక్కడ నేను పచ్చిపాలనే వేస్తున్నాను. పచ్చిపాలు వేయడం వల్లనే జ్యూస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక గ్లాస్ తాగేవాళ్ళు 2 గ్లాసులు తాగుతారు, అంత టేస్ట్గా ఉంటుంది పచ్చిపాలు వేయడం వలన. ఇది కొంచెం కూల్గా ఉంది పాలు. ఇలా వేసుకుంటేనే మనం జ్యూస్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత సర్వింగ్ గ్లాసెస్లో తీసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మన జ్యూస్ అయితే.
ఇది పిల్లలకి మీరు ఇంట్లోనే చేసి పెట్టారనుకోండి, వాళ్ళకి చాలా HEALTHY గా ఉంటారు, వాళ్ళ మెమొరీ కూడా బాగా పెరుగుతుంది. ఈ విధంగా తేనె పోసుకుని బాగా కలుపుకుని తాగితే చాలా టేస్ట్గా ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు తేనె కూడా కలపవసరం లేదు. యాక్చువల్లీ బీట్రూట్ కూడా బాగా తీయగానే ఉంటుంది. సో బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు మాత్రం వితౌట్ హనీ వేసుకుని తాగండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఇలా గార్నిష్ చేసుకుంటే మన colourful beetroot juice, healthy beetroot juice ready అయిపోయింది. ఈ బీట్రూట్ జ్యూస్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మీరు ఇచ్చే చిన్న సపోర్ట్ మాకు చాలా ఇన్స్పిరేషన్ ఇస్తుంది. Thanks for your support and thanks for your watching.